నమస్కారం. ఈరోజు BP Mandal గారి వర్ధంతి సందర్భంగా ఆయనకు ఇదే మా నివాళి. సామాజిక న్యాయం కోసం పోరాడిన యోధుల జీవితం ఎప్పటికీ చరిత్రలో చెరగని ముద్ర. ఈరోజు సామాజిక న్యాయం యోధుడు, బీసీల ఆరాధ్య దైవం, రిజర్వేషన్ల పితామహుడు, ఆధునిక బీసీ యుగకర్త, మహోన్నత సంఘ సంస్కర్త, బడుగు బలహీన వర్గాల ఆరాధ్య దైవం BP Mandal Commission పుణ్యమే నేడు బీసీ రిజర్వేషన్ల బీపీ మండల్ గారి 43వ వర్ధంతిని గ్రామ గ్రామాన, మండలాలలో, రాష్ట్రాలలో, దేశంలో జరుపుకోవాల్సిన సందర్భం ఏర్పడ్డదని తెలియజేస్తా ఉన్నాను. సమానత్వం కోసం పోరాడే ప్రతి అడుగు చరిత్రను సృష్టిస్తుంది. దానికి నిలువెత్తు నిదర్శనమే బీపీ మండల్. ఆయన జీవితం మొత్తం సమాన అవకాశాల కోసం పోరాటం చేసిన వ్యక్తి. ఈరోజు దేశంలో 55% పైగా జనాభా ఉన్న ఓబీసీలకు విద్యా ఉద్యోగ రంగాలలో సమాన అవకాశాలు, సమాన వాటా రావాలని అవిశ్రాంతమైన పోరాటం చేసిన గొప్ప సామాజిక దార్శనికుడు ఆయన. ఆయన జీవితం మనకు గొప్ప స్ఫూర్తి. ఆయన సిద్ధాంతాలు, ఆయన మార్గదర్శకం, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లడమే మనం నిజంగా ఆయనకిచ్చే నివాళులను తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా ఆయన చేసిన సామాజిక కృషిని స్మరిస్తూ మనం ఒక్కటిగా నిలబడదాం, సమానత్వం కోసం పోరాడదాం, ఐక్యంగా నిలబడదాం అని తెలియజేస్తా ఉన్నాను. ఆయన జీవితం ఎంతో మందికి ఆదర్శం, మనలో స్ఫూర్తిని రగిలిస్తుంది. ఆయన జీవిత చరిత్ర ఒక్కసారి చూసుకున్నట్లయితే, ఒకసారి మీ లక్ష్యం బలంగా ఉంటే ఎటువంటి అడ్డంకులైనా మిమ్మల్ని ఆపలేవు అని ధైర్యంగా ముందడుగు వెయ్యండి అన్నట్టుగా ఆనాడు బీపీ మండల్ గారు కుల వివక్షతను ఎదుర్కొన్నాడు. ఎక్కడ వెనుకడుగు వేయకుండా సమానత్వం కోసం, సామాజిక న్యాయం కోసం నిరంతరం పోరాడిన ఘనత ఆయనకు చెందుతుందని తెలియజేస్తా ఉన్నాను. నేడు చెప్పుకునే Mandal Commission ఆయన ఆలోచనల నుంచి ఉద్భవించిందే. ఒక ప్రయత్నం సమాజంలో గొప్ప విప్లవాన్ని రగిలించగలదు అనడానికి నిలువెత్తు నిదర్శనం మన బీపీ మండల్ గారు. ఓ సామాజిక విప్లవానికి నాంది పలికింది ఆయన నుంచి వచ్చిన మండల్ కమిషనే. ఈరోజు 27% ఓబీ రిజర్వేషన్ల సిఫార్సు లక్ష జీవితాలను మార్చాయి. అది ఆయన నుంచి వచ్చిందే. ఇప్పుడు ఈ పదవులు వస్తాయి, పోతాయి. ఈ ఎన్నో రోజులు పదవులు చేపట్టినది అని కాదు, ప్రజలకు ఏం చేశామన్నదే ముఖ్యం. కేవలం కేవలం బీహార్ ముఖ్యమంత్రిగా 30 రోజులు పనిచేసిన బీపీ మండల్ సమాజంలో బీసీలు ఎదుర్కొంటున్న కుల వివక్షను ప్రశ్నించాడు. అంతేకాకుండా ఈ యొక్క సామాజిక న్యాయం కోసం అతిపెద్ద ముఖ్యమంత్రి పదవులలో గొప్ప పదవి, ఆ పదవిని సైతం త్యాగం చేసిన ఒక గొప్ప నాయకుడు. ఆయన దేశ ప్రజల్లో చెరగని ముద్ర, ఆయన ప్రజల గుండెల్లో ఓ దేవుడిగా శాశ్వతంగా నిలిచిపోయే మహనీయుడే బీపీ మండల్. ఆయన సమాజానికి, దేశానికి, ప్రతి ఒక్కరికి ఆయన ఆదర్శం. ఈరోజు ఈ విప్లవాలు జరుగుతున్నాయి, ఉద్యమాలు జరుగుతున్నాయంటే ఆయననే. విద్య మీ ఆత్మగౌరవాన్ని పెంపొందిస్తుంది, విద్య ద్వారానే సమాజాన్ని ప్రభావితం చేయగలమని విశ్వసించి ఓబీసీలకు విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్లు కల్పించిన ఒక గొప్ప మహనీయుడు బీపీ మండలు. ఆనాడు ఎన్నో కష్టాలను, ఎన్నో సవాళ్ళను ఎదుర్కొన్నాడు. వాటన్నింటినీ మలుచుకొని ఒక శక్తివంతమైన నాయకుడిగా ఎదిగి ఈరోజు కులాధారిత వివక్షను ఎదుర్కొన్న దాన్ని సమాజ సంస్కరణలకు మార్గంగా మలిచిన మహనీయుడు ఆయనే. ఓబీసీ రిజర్వేషన్ల సాధనలో అసాధారణ కృషి, పట్టుదల ఉంటే అసాధ్యం సుసాధ్యం అనడానికి నిలువెత్తు నిదర్శనమే బీపీ మండల్ గారి అవిశ్రాంత కృషి, అంచలమైన సంకల్పం వల్లనే ఓబీసీలకు రిజర్వేషన్లు సాధ్యమయ్యాయి. ఇది చరిత్రలో నిలిచిపోయే ఒక సత్యం, అక్షర సత్యం. జీవితాన్ని సమాజ శ్రేయస్సు కోసం అంకితం చేయి, అదే నువ్వు సాధించే అసలైన విజయం అనే సిద్ధాంతాన్ని బలంగా నమ్మి ఆయన జీవితం మొత్తం సంఘానికి, సమాజానికి, దేశ ప్రజలకు అంకితం చేసిన మహనీయుడు. ఎంపీగా కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ప్రతి బాధ్యతను సమాజ సేవకు అంకితం చేసిన ఒక గొప్ప మహానుభావుడు బీపీ మండల్ యాదవ్. ఐక్యతతోనే కలిసి నడిస్తే ఏ లక్ష్యమైనా అసాధ్యం కాదు, అసాధ్యాన్ని సుసాధ్యం చేయొచ్చని నమ్మి అణగారిన వర్గాలను ఒకటిగా చేసి బడుగు బలహీన వర్గాల గొంతును బలోపేతం చేసిన మహోన్నత నేత ఆయన. సమాజంలో మార్పు జరగాలి అంటే ధైర్యంగా మనం అడుగులు వేయాలని, ఆ ఎంచుకున్న మార్గం సరైనదైతే నమ్మిన దానికోసం ధైర్యంగా నిలబడు అని నే ఆలోచనలో ఆయన నమ్మిన Mandal Commission నివేదికనే తీవ్ర చర్చలకు రేకెత్తించింది, మనందరికీ తెలిసిందే. అలాంటి సందర్భాల్లో కూడా ఆయన ధైర్యంగా నిలబడ్డారు. సమాజంలో, దేశంలో గొప్ప మార్పులు సాధించిన మహోన్నత నేత మన బీపీ మండల్ గారు. సామాజిక న్యాయము, సమానత్వము, అసమానతలను రూపుమాపడానికి మండల్ కమిషన్లో ఎన్నో సిఫార్సులు కూడా సూచించిన విషయం మనందరికీ తెలిసిందే. ఆయన కన్న కలలు నెరవేర్చే వరకు అలుపెరగని పోరాటం చేసిన మహనీయుడు ఆయనే. ఆయన కన్న కలలు సామాజిక న్యాయం, సమానత్వం, సాంఘిక వివక్ష లేకపోవడం, అసమానత్వం లేని సమాజాన్ని ఆయన కలలు కన్నాడు. ఆ స్వప్నాన్ని సాకారం చేయడం నేడు మనందరి కర్తవ్యమని తెలియజేస్తున్నాను. పోరాడాల్సిన సందర్భం వచ్చిందని తెలియజేస్తా ఉన్నాను. బీపీ మండల్ గారి జీవితం నిజంగా ఒక తెరిచిన పుస్తకం. ఆయన ఆదర్శాలను స్ఫూర్తిగా ఆచరణలో పెట్టి సమాజంలో గొప్ప మార్పు తీసుకొద్దాం, చేయి చేయి కలుపుదాం, బీసీ ఉద్యమాన్ని బలం చేద్దాం, బలోపేతం చేద్దాం. ఆయన కన్నల్ని, కలల్ని, ఆలోచనల్ని, సిద్ధాంతాల్ని కలిసి మనం సహకారం చేద్దాం. మన హక్కుల కోసం మనం పోరాడితే ఏదైనా సాధించవచ్చు అన్నట్లుగా ఓబీసీ గుర్తింపు రిజర్వేషన్లు స్థాపన నాడు బీపీ మండల్ గారు కొన్ని ప్రాథమిక ప్రమాణాల ఆధారంగా మనందరికీ తెలిసిందే 52% జనాభా, 22% రిజర్వేషన్ల సిఫార్సు చేసి 41 సిఫార్సులతో కూడిన నివేదికను కూడా అప్పుడు రాష్ట్రపతికి సమర్పించిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ యొక్క సిఫార్సులు చరిత్రలో మైలురాయిగా నిలిచాయి.
అది మనందరికీ తెలిసిందే. పోరాటం ఎప్పుడు విజయానికి దారితీస్తుంది అన్నట్లు దానికి నిలువెత్తు నిదర్శనమే ఓబీసీ రిజర్వేషన్ల అమలు. అదొక చారిత్రక ఘట్టం, చారిత్రక విజయం. అప్పుడు జనతా ప్రభుత్వము ఓబీసీలకు 27% రిజర్వేషన్లు కల్పిస్తున్నప్పుడు, అప్పుడు ఉత్తర్వులు జారీ చేసినప్పుడు దీనికి వ్యతిరేకంగా కూడా ఎన్నో కొంతమంది ఆందోళన జరిగినది మనందరికీ తెలిసిందే. అప్పుడు సుప్రీంకోర్టు కూడా ఇందిరా సహాని కేసులో 27% రిజర్వేషన్ల ఆమోదు కొన్ని నియమాలు పెట్టినప్పటికీ ఇచ్చింది. అలాంటి కేంద్రీయ విద్యా సంస్థల్లో కూడా ఈ రిజర్వేషన్లు అమలవుతున్నాయి. ఓ గొప్ప నివేదిక సమాజాన్ని మార్చగలదా? అదే మండల్ నివేదిక. బీసీల రాజ్యాంగం, బీసీల గ్రంథం. బీపీ మండల్ గారు Mandal Commission చైర్మన్గా వ్యవహరించి బీసీల అభివృద్ధి కోసం ఓ రాజ్యాంగంగా నిలిచే నివేదికను రూపొందించడం, ఈ నివేదిక ఓబీసీల గుర్తింపును, విద్యా ఉద్యోగ రంగాలలో అవకాశాలను సమకూర్చడం ఒక గొప్ప సంచలనాత్మక నిర్ణయం. అలాగే మిగిలిన సిఫార్సులు కూడా నేడు ప్రభుత్వాలు అమలు చేయాల్సిన అవసరం కూడా ఉందని తెలియజేస్తా ఉన్నాను. విజయం పొందిన పోరాటం ఎప్పుడూ ఆగకూడదు. ఆ Mandal Commission నాడు 41 సిఫార్సుల్లో రిజర్వేషన్ అనేది ఒకటి ప్రధానంగా అమలైనప్పటికీ మిగిలిన సిఫార్సులన్నీ బీసీలకు అందని ద్రాక్షగా ఉన్నాయి. ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. ఇది బీసీల దురదృష్టం. వీటిని అమలు చేయడమే మన ప్రధాన లక్ష్యంగా ఒక గొప్ప మహా ఉద్యమం చేయాలని, మరియు నాడు బీపీ మండల్ గారు జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సిద్ధాంతాలను, ఆలోచనలు ముందుకు తీసుకెళ్లిన ఓ గొప్ప మహనీయుడు ఆయన. ఆయన ఆశయాలు బీసీలకు నేడు దీపాలుగా నిలుస్తూ ఉన్నాయి. బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక రంగాలలో న్యాయపరమైన వాటా సాధించే అప్పటికి మన బీపీ మండల్ గారి మనం ఇచ్చే నిజమైన నివాళులని నేను తెలియజేస్తూ ఉన్నాను. Thank you.